డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా అమలాపురం. భారత రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బిఆర్ అంబేద్కర్పై అనుచిత వ్యాఖ్యలు చేసిన కేంద్ర హోంశాఖ మంత్రి అమిత్ షాను పదవి నుండి బర్తరఫ్ చేయాలంటూ అమలాపురం బార్ అసోసియేషన్ ఆధ్వర్యంలో లాయర్లు నిరసన వ్యక్తం చేశారు. అమిత్ షాపై దేశద్రోహ నేరం కేసు నమోదు చేసి పదవి నుండి తొలగించాలని డిమాండ్ చేశారు. ప్రధాని మంత్రి నరేంద్ర మోడీ వెంటనే స్పందించి హోంమంత్రి పదవి నుండి తొలగించాలని, లేని పక్షంలో దేశవ్యాప్తంగా ఉద్యమాన్ని ఉధృతం చేస్తామని హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో bar association president Sairam, secretary Nandika, Srinu, DB Lok, Peyyala Srinivas తదితరులు లాయర్లు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
అమలాపురం బార్ అసోసియేషన్ న్యాయవాదులందరూ కూడా నా సవినయ జైభీములు. ఇటీవల కేంద్ర మంత్రి అమిత్ షా డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ మీద చేసినట్టు అనుచిత వ్యాఖ్యల్ని భారతదేశం అంతా కూడా ఖండిస్తుంది. ఈ ప్రజాస్వామ్య దేశంలో ఈ దేశానికి దశ దిశ నిర్మించినటువంటి డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ భారత రాజ్యాంగాన్ని రాయడమే కాకుండా ఈ రాజ్యాంగము ప్రపంచ దేశాల్లో అత్యధిక ప్రాముఖ్యతను సంపాదించిన రాజ్యాంగం. నిన్న మొన్నటి వరకు చూసారు, నిన్న క్లుప్తంగా రెండే విషయాలు మాట్లాడుతున్నాను. నిన్న మొన్నటి వరకు చూసారు మీరు బంగ్లాదేశ్లో ఏం జరిగింది. బంగ్లాదేశ్లో ప్రధానమంత్రి దేశాన్ని విడిచిపెట్టి పరదేశాల్లో ఉండవలసిన పరిస్థితి వచ్చింది. అది రాజ్యాంగం ప్రతిష్టంగా లేకపోవడం కారణం. అదేవిధంగా నిన్న కాక మొన్న ఆఫ్ఘనిస్తాన్లో జరిగింది. ఆ ప్రధానమంత్రి ప్రపంచ దేశాల నుంచి పారిపోయాడు. అది కూడా భారత రాజ్యాంగం సరిగా లేకపోవడం కారణం. అదేవిధంగా శ్రీలంకలో ఏం జరిగింది? శ్రీలంకలో కూడా రాజ్యాంగం ప్రతిష్టంగా లేని కారణంగా ప్రెసిడెంట్ కూడా అది ఇతర దేశాలకు వెళ్ళిపోవడం జరిగింది. కానీ భారత రాజ్యాంగం 77 సంవత్సరాలు అయినప్పుడు కూడా ఈ రోజు కూడా ఏ విధమైనటువంటి అంతర్కలహాలు లేకుండా ప్రతిష్టంగా భారత ప్రజాస్వామ్యం ఉందంటే ప్రధాన కారణం డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ రాసినటువంటి భారత రాజ్యాంగం ఒక్కటే కరెక్ట్ అని కారణం అని మీ అందరూ కూడా నేను మనవి చేస్తున్నాను. ఇది మనమే కాదు, ప్రపంచ దేశాలన్నీ కూడా అంటున్నాయి. భారతదేశంలో ఉన్న రాజ్యాంగం అతి పవిత్రమైన రాజ్యాంగం, ప్రతిష్టమైన రాజ్యాంగము. దీంట్లో ఉన్నటువంటి రాజ్యాంగంలో ఉన్నటువంటి విధులన్నీ కూడా నిర్వహణలో ఉన్నటువంటి క్యాబినెట్ మినిస్టరే అంబేద్కర్ పై వ్యాఖ్యలు చేయడం అనేది దేశ ద్రోహం కింద మేము పరిగణిస్తున్నాం. భారతదేశ ప్రజలందరూ కూడా అమిత్ షాను దేశ ద్రోహం నేరం కింద అరెస్ట్ చేయాలి, ఆయన యొక్క మంత్రిత్వాన్ని బర్తరఫ్ చేయాలి, భవిష్యత్తులో అమిత్ షా ఎలక్షన్లో పాల్గొకూడదు, రద్దు చేయాలి. ఈ విధమైన డిమాండ్తో మా బార్ అసోసియేషన్ అంతా కూడా ఉంది. ఎందుకంటే బార్ అసోసియేషన్ మేము ఎందుకు పెట్టామంటే ఈ దేశంలో ప్రజాస్వామ్య దేశంలో భారత స్వతంత్రం రావడానికి ప్రధాన కారణం న్యాయవాదులు. The advocate community is the only community to give a responsible leadership to the nation. భారతదేశానికి స్వతంత్రం తీసుకురావడానికి ప్రధాన కారణం న్యాయవాదులు. ఈ భారతదేశంలో జరుగుతున్న రాజ్యాంగ పరిగణనలు కానీ, పార్లమెంటరీ వ్యవస్థ కానీ, భారత రాజ్యాంగ పార్లమెంటరీ వ్యవస్థ ప్రతిష్టంగా ఉండడానికి ప్రధాన కారణం న్యాయవాదులు. న్యాయవాదుల యొక్క మేధాశక్తిని ఉపయోగించి దేశ పరిపాలన జరుగుతుంది కాబట్టి ఇలాంటి న్యాయవాదులైన మేమందరం కూడా ఈ రోజున అమిత్ షాని దేశ ద్రోహం కింద దేశ ద్రోహ నేరం కింద అరెస్ట్ చేయాలి. భవిష్యత్తులో ఈయన యొక్క మంత్రి పదవిని బర్తరఫ్ చేయాలి. భవిష్యత్తులో ఆయన బతుకుండగా ఏ ఎలక్షన్లో పోటీ చేయడానికి వీల్లేదు. ఓటు హక్కును పూర్తిగా నిషేధించవలసింది రాజ్యాంగ పరంగా అని మేము మనం చేస్తున్నప్పుడు మా అమలాపురం బార్ అసోసియేషన్ న్యాయవాదులందరూ కూడా నా సవినయ శైభీములు. ఇటీవల కేంద్ర మంత్రి అమిత్ షా డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ మీద చేసినట్టు అనుచిత వ్యాఖ్యల్ని భారతదేశం అంతా కూడా ఖండిస్తుంది. ఈ ప్రజాస్వామ్య దేశంలో ఈ దేశానికి దశ దిశ నిర్మించినటువంటి డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ భారత రాజ్యాంగాన్ని రాయడమే కాకుండా ఈ రాజ్యాంగము ప్రపంచ దేశాల్లో అత్యధిక ప్రాముఖ్యతను సంపాదించిన రాజ్యాంగం. నిన్న మొన్నటి వరకు చూసారు, నిన్న క్లుప్తంగా రెండే విషయాలు మాట్లాడుతున్నాను. నిన్న మొన్నటి వరకు చూసారు మీరు బంగ్లాదేశ్లో ఏం జరిగింది. బంగ్లాదేశ్లో ప్రధానమంత్రి దేశాన్ని విడిచిపెట్టి పరదేశాల్లో ఉండవలసిన పరిస్థితి వచ్చింది. అది రాజ్యాంగం ప్రతిష్టంగా లేకపోవడం కారణం. అదేవిధంగా నిన్న కాక మొన్న ఆఫ్ఘనిస్తాన్లో జరిగింది. ఆ ప్రధానమంత్రి ప్రపంచ దేశాల నుంచి పారిపోయాడు. అది కూడా భారత రాజ్యాంగం సరిగా లేకపోవడం కారణం. అదేవిధంగా శ్రీలంకలో ఏం జరిగింది? శ్రీలంకలో కూడా రాజ్యాంగం ప్రతిష్టంగా లేని కారణంగా ప్రెసిడెంట్ కూడా అది ఇతర దేశాలకు వెళ్ళిపోవడం జరిగింది. కానీ భారత రాజ్యాంగం 77 సంవత్సరాలు అయినప్పుడు కూడా ఈ రోజు కూడా ఏ విధమైనటువంటి అంతర్కలహాలు లేకుండా ప్రతిష్టంగా భారత ప్రజాస్వామ్యం ఉందంటే ప్రధాన కారణం డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ రాసినటువంటి భారత రాజ్యాంగం ఒక్కటే కరెక్ట్ అని కారణం అని మీ అందరూ కూడా నేను మనవి చేస్తున్నాను. ఇది మనమే కాదు, ప్రపంచ దేశాలన్నీ కూడా అంటున్నాయి. భారతదేశంలో రాజ్యాంగం అతి పవిత్రమైన రాజ్యాంగం, ప్రతిష్టమైన రాజ్యాంగము. దీంట్లో ఉన్నటువంటి రాజ్యాంగంలో ఉన్నటువంటి విధులన్నీ కూడా నిర్వహణలో ఉన్నటువంటి క్యాబినెట్ మినిస్టరే అంబేద్కర్ పై వ్యాఖ్యలు చేయడం అనేది దేశ ద్రోహం కింద మేము పరిగణిస్తున్నాం. భారతదేశ ప్రజలందరూ కూడా అమిత్ షాను దేశ ద్రోహం నేరం కింద అరెస్ట్ చేయాలి, ఆయన యొక్క మంత్రిత్వాన్ని బర్తరఫ్ చేయాలి, భవిష్యత్తులో అమిత్ షా ఎలక్షన్లో పాల్గొకూడదు, రద్దు చేయాలి. ఈ విధమైన డిమాండ్తో మా బార్ అసోసియేషన్ అంతా కూడా ఉంది. ఎందుకంటే బార్ అసోసియేషన్ మేము ఎందుకు పెట్టామంటే ఈ దేశంలో ప్రజాస్వామ్య దేశంలో భారత స్వతంత్రం రావడానికి ప్రధాన కారణం న్యాయవాదులు. The advocate community is the only community to give a responsible leadership to the nation. భారతదేశానికి స్వతంత్రం తీసుకురావడానికి ప్రధాన కారణం న్యాయవాదులు. ఈ భారతదేశంలో జరుగుతున్న రాజ్యాంగ పరిగణనలు కానీ, పార్లమెంటరీ వ్యవస్థ కానీ, భారత రాజ్యాంగ పార్లమెంటరీ వ్యవస్థ ప్రతిష్టంగా ఉండడానికి ప్రధాన కారణం న్యాయవాదులు. న్యాయవాదుల యొక్క మేధాశక్తిని ఉపయోగించి దేశ పరిపాలన జరుగుతుంది కాబట్టి ఇలాంటి న్యాయవాదులైన మేమందరం కూడా ఈ రోజున అమిత్ షాని దేశ ద్రోహం కింద, దేశ ద్రోహ నేరం కింద అరెస్ట్ చేయాలి. భవిష్యత్తులో ఈయన యొక్క మంత్రి పదవిని బర్తరఫ్ చేయాలి. భవిష్యత్తులో ఆయన బతుకుండగా ఏ ఎలక్షన్లో పోటీ చేయడానికి వీల్లేదు. ఓటు హక్కును పూర్తిగా నిషేధించవలసింది రాజ్యాంగ పరంగా అని మేము మనం చేస్తున్నప్పుడు మా న్యాయ